నమస్తే, karshakavani ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నాం. ఇక్కడ రైతు ఏమంటారంటే ప్రజలు బాగుంటేనే దేశం బాగుంటుందని చెప్తున్నారు. అలాంటి ప్రజలు బాగుండాలంటే నాణ్యమైన ఆహార పదార్థాలు తినాలి. అలాంటి ఆహార పదార్థాల్లో ప్రధానంగా ఈ రోజుల్లో యూజ్ చేసేది నూనెలు. అంటే మనం వంటలు వండడానికి నూనెలు ఎక్కువ యూజ్ చేస్తాం. అలాంటి నూనెల్లో బాగా కల్తీ జరుగుతూ ఉంటుంది. అలాంటి కల్తీ లేకుండా ప్రాచీన గాంచిన ఎద్దు గానుగ నూనెలు తయారు చేస్తున్నారు. ఈ ఎద్దు గానుగ నూనెలు ఎలా తయారు చేస్తారు, ఈ తయారు చేసే విధానం ఎలా ఉంటుంది, ఎన్ని కేజీల పల్లీలు పడితే ఒక కేజీ ఆయిల్ వస్తుంది, ఇలాంటి అంశాలన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ మారుమూల ప్రాంతం, సుమారుగా భువనగిరికి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్కి దాదాపు యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఏరియాలో ఇలాంటి గాను నూనెలు వాడతారా, తను మా తయారు చేసిన ఆయిల్లు ఎక్కడికెక్కడికి సప్లై చేస్తారు, ఇలాంటి అంశాలన్నీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతానికి వాసాలమల్లి గ్రామంలో ఉన్నాం. రైతు సుధాకర్తో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. సుధాకర్ గారు నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాను సార్.
సో ఈ ఇంత ఖర్చు పెట్టి ఈ బిజినెస్లోకి ఎందుకు రావాలనిపించింది?
ఫస్ట్ మా ఇంట్లోకే అనే స్టెప్ ప్రారంభించినాము. తర్వాత మా మిత్రులు మా మేము గ్లాస్ వర్క్ చేస్తామన్నమాట. గ్లాస్ వర్క్ చేస్తే అందులో బిల్డర్లు, మిత్రులు, కంపెనీ వాళ్ళు, ఇది ఆ సెన్గోబిన్ గ్లాస్ కంపెనీ, వీళ్ళందరూ కలిసి ఏం చేసారంటే మేము వీడియోలు పెట్టినాము. మా స్టేటస్ చూసి వాళ్ళు ఏమన్నారంటే మాకు కూడా ఈ ఆయిల్ ఇయ్యి అని చెప్పి ఒక్క గానుగా పెట్టేటోళ్ళము రెండు గానుగలు కొన్ని ఆర్థిక సాయం చేసి రెండు గానుగలు పెట్టేటట్టు చేసిర్రు. ఇప్పుడు రెండు గానుగలు పెట్టుకున్నాము, మేము తింటున్నాము, మాతో పాటు వాళ్ళకు కూడా ఇస్తున్నాము.
ఎంత ఖర్చుతో ఇటు సైడ్ రావాల్సి వచ్చింది?
షెడ్డుకు ఆరు లక్షలు అయినాయి. ఒక గానుగకి లక్ష యాభై వేలు అయింది నేను పెట్టినప్పుడు. ఒక్కొక్క ఎద్దు ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు పెట్టి తెచ్చుకున్నా ఒక్కొక్క ఎద్దును. అట్లా మనం రెండు గానుగలు పెట్టినాం కాబట్టి ఆరు ఎడ్లు కావాలి.
అవును.
ఒక షిఫ్ట్కి ఒకటే ఎద్దును కడతాను. ఆరు ఎడ్లు కావాలి, ఆరు ఎడ్లు తీసుకున్నాను. ఆరు ఎడ్లకు తక్కువలో తక్కువ ముప్పై ఐదు వేలు అవుతుంది ఒక ఎద్దుకి. ఈ ఎద్దు కావాలంటే ముప్పై ఐదు వేలు అవుతుంది దీనికి. అట్లా నేను ఆరు ఎడ్లు తెచ్చుకున్నాను. ఆరు ఎడ్లు రెండు గానుగలు. ఇది ఒక్కొక్కటి లక్ష యాభై మూడు లక్షలు. ఇది ఆరు ఎడ్లకు ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు ఒక్కొక్క దానికి.
ఓవరాల్గా ఎంత వచ్చింది ఖర్చు?
ఓవరాల్గా మనకి ఎనిమిది లక్షల వరకు వచ్చింది.
ఎనిమిది లక్షలు పెట్టి ఈ రంగంలోకి వచ్చారు. అంటే మొదట్లో ఒక యూనిట్ తోటి స్టార్ట్ చేశారా?
ఒక యూనిట్ తోటి స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలిసి రెండు యూనిట్లు పెట్టి పెట్టించారు అన్నమాట. ఒక్కొక్కకి చెప్పి.
సుధాకర్ గారు ఒకటి చెప్పండి, అసలు మార్కెట్లో దొరికే ఆయిల్కి ఈ చెక్క ఎద్దు గానుగ నూనె ఆయిల్కి తేడా ఏంటి అసలు?
మార్కెట్లో దొరికే ఆయిల్ ఆయిలే కాదు సార్, అది అది మొత్తం పెట్రోలియంతో తయారయ్యే ఆయిల్. పెట్రోల్ బై ప్రోడక్ట్ తోటి ఆ ఆయిల్ని తయారు చేస్తారు. దాంట్లో ఆయిల్ ఎక్కడ ఉంటుంది? ఫ్లేవర్స్ వేసి ఆయిల్ తయా ఆయిల్ అని చెప్పి అమ్ముతారు.
దాని ద్వారా జనాల ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అవుతుంటాయి కదా.
జనాల ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. రెండోది ఏంటంటే మంచి నూనె తింటలేరు.
ఉమ్.
తొందరగా హార్ట్ అటాక్ రావడానికి కారణం ఈ నూనెలే మెయిన్.
ఉమ్. ఉమ్.
అంటే
అంటే ఇప్పుడు మార్కెట్లో కొన్ని కంపెనీలు హార్ట్ బొమ్మ వేసుకొని కొన్ని నూనెను సేల్ చేసే పరిస్థితి కూడా ఉంది. అంటే ఆ నూనె తింటే హార్ట్ అటాకులు రావు అని చెప్పేసి కొన్ని నూనెల కంపెనీలు ఆ బ్రాండ్ని మరీ ఆ హార్ట్ బొమ్మ వేసి మరీ ఆ నూనెలు అమ్ముతున్నారు.
హార్ట్ బొమ్మ వేసి అందులో హార్టే ఉంటుంది సార్, నూనె ఉండదు.
హార్ట్
మా మేము చేసిన అన్వేషణలో తెలిసింది ఏంటంటే అందులో హార్టే ఉంటుంది, నూనె ఉండదు.
నూనె ఉండదు.
ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఎద్దుగానుగా ఫోటోలు వేసి మిషన్లోళ్ళు ఎద్దుగానుగా ఫోటో పెట్టి ఇది ఎద్దుగానుగా నూనెనే అని అమ్ముతారు మిషన్లోళ్ళు.
అవును. ఉమ్. ఉమ్.
సరే, ఇప్పుడు ప్యాకెట్ పా ప్యాకెట్ నూనె కంటే
ఉమ్.
మిషన్ నూనె మంచిదే.
ఉమ్.
మిషన్ నూనె కంటే ఎద్దుగానుగా శ్రేష్టం, లాస్ట్ స్టేజ్ అనమాట ఇది.
దీంట్లోనే మిషన్ మిషన్ నూనె ఉంటుందా?
మిషన్ గానుగా నూనె ఉంటుంది.
ఆ, మిషన్ గానుగ నూనె ఉంటుంది.
మిషన్ గానుగా వాళ్ళు ఇప్పుడు రోడ్ల మీద పెట్టి అమ్ముతారు కదా సార్.
అవును. అంటే మిషన్ ఏమో ఎక్కువ స్పీడ్ తిరగడం వల్ల ఆ,
దాని ఆర్పిఎం ఏమో థర్టీ నుంచి థర్టీ ఫైవ్ ఉంటుంది.
ఆ, అవును.
దీని ఆర్పిఎం మూడు నుంచి రెండు నుంచి మూడు మధ్యలో ఉంటుంది.
ఉమ్. సో నేను నా చిన్న డౌట్ ఏంటంటే మిషన్లో ఆర్పిఎం స్పీడ్ ఉంటుంది కాబట్టి దాంట్లో తొందరగా నూనె ఫాస్ట్ వస్తుంది, ఎద్దు గానుగలో చెక్క గానుగలో స్లోగా వస్తుంది.
అట్లా ఫాస్ట్ వస్తుంది, స్లోగా వస్తుంది.
ఏదైనా నూనె కదా, దాంట్లో నష్టమేముంది?
దాంట్లో పోషకాలన్నీ చనిపోతాయి కదా సార్.
ఇది ఆర్పిఎం స్పీడ్ ఉండడం వలన.
వేడి ఆర్పిఎం స్పీడ్ ఉండడం వల్ల పోషకాలన్నీ చనిపోతాయి.
ఉమ్.
దీంట్లో పోషకాలు ఎక్కడ చనిపోతాయి? ఇది మీరు మీరు చూస్తూనే ఉన్నారు, నిమిషానికి మూడు సార్లనే తిరుగుతుంది, రెండున్నర నుంచి మూడు సార్లే.
ఉమ్. అవును, ఒక నిమిషానికి మూడు సార్లు. ఉమ్.
దీంట్లో పోషకాలు ఇంకా నూనె పట్టుకుంటే కూడా చల్లగా ఉంటుంది ఇది. ఆ నూనె తీయంగానే వేడిగా చెయ్యికి వేడిగా తగులుతుంది, పోషకాలన్నీ నశిస్తాయి,
ఆ వేడిలో పోషకాలన్నీ ఆ స్- ఆ, మిషన్ గానుగ నూనె కంటే ఎద్దు గానుగ నూనె బెటర్ అంటారు.
బెటర్ అంటారు.
ఉమ్.
ఈ చెక్క గానుగలో ఒక స్పెషల్ ఏముందంటే అది లింగం ఆకారంలో ఉంటుంది.
ఉమ్. అవును.
దాని చుట్టూ నంది యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది
సో తిరిగి ఆవు నంది అనుకోవాలి.
నంది.
ఉమ్.
అయితే మనకు ఎనర్జీ లేనిది ఏ ఏదైనా కానీ యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతాయి.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇది యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతుంది అనమాట.
ఉమ్.
ఇట్లా యాంటీ క్లాక్ వైజ్ తిరగడం వల్ల దాంట్లో వచ్చే నూనె అది అది శివలింగం ఆకారం కాబట్టి దీంట్లో వచ్చిన నూనె మంచిదని మా గురువులు చెప్పారు,
ఉమ్. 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 దాంట్లో వచ్చే నూనె మంచిది.
ఆరోగ్యానికి మంచిది.
ఒక్కసారి ఒక ఒక దాంట్లో ఎన్ని ఆ, కేజీల పల్లీలు కానీ నువ్వులు కానీ పడుతున్నాయి?
ఒక్కసారి ఒక షిఫ్ట్ అంటాం, ఇప్పుడు మనం వేసినాం కదా దాన్ని ఒక షిఫ్ట్ అంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీంట్లో పన్నెండు కిలోలు పడతాయి, ఐదు లీటర్ల నూనె వస్తుంది,
పన్నెండు కిలోలు పడుతుంది. పన్నెండు కిలోల పల్లీలకి ఐదు కి ఐదు లీటర్ల నూనె.
ఐదు లీటర్ల నూనె వస్తుంది.
నువ్వులు కూడా సేమా?
సేమ్ నువ్వులు కూడా సేమ్, కానీ నువ్వులు నాలుగున్నర వస్తుంది.
ఉమ్. దాంట్లో నేను ఒకటి గమనించాను, మీరు పల్లీలు పోసిన తర్వాత వాటర్ పోశారు.
అవును, వాటర్ వేస్తేనే బైండింగ్ కోసం వాటర్ వేస్తాం.
వాటర్ దేని? ఉమ్.
ఇప్పుడు పల్లీలు అట్లనే పచ్చి నలగాలంటే నలగవు కదా, బైండింగ్ కావాలి కదా, వాటర్తో బైండింగ్ అయితే.
అవును. ఉమ్, మరి ఆ వాటర్ పర్సంటేజ్ ఎక్కడ వెళ్తుందండి?
వాటర్ పర్సంటేజ్ ఎండలో పెడతాం, మూడు రోజులు ఎండలో పెట్టి తర్వాతనే సేల్ చేస్తాం.
నూనెలో కలుస్తుందా? ఉమ్. ఉమ్. ఈ రా మెటీరియల్ ఏదైతే వస్తుందో అది తీసుకెళ్ళి ఎండలో పెడతారు.
ఎండలో పెడతాం, ఎండలో పెడితే ఎండలో ప్యూర్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ప్యూర్ అయినాక ఆ ప్యూర్ అయిన నూనెనే సేల్కి పెడతాం అన్నమాట.
ఉమ్,
దాంట్లో మీరు రూపాయి బిల్లు వేసినా కనిపిస్తుంది, అంత ప్యూర్ అవుతుంది.
ఉమ్,
ఇది మొత్తము ప్రకృతి సిద్ధంగానే అవుతుంది.
ఉమ్,
ఎక్కడ ఎక్కడ కానీ ఒక కెమికల్ వాడము, ఎక్కడ కానీ ప్లాస్టిక్ వాడము.
ఉమ్, ఉమ్. మంది పనోళ్ళు ఉండరు మా ప్రస్తుతానికి ఈ రెండు యూనిట్లకి?
నా దగ్గర నలుగురు నలుగురు ఉన్నారండి.
నలుగురు. నలుగురితో రెండు యూనిట్లు నడిపియవచ్చు.
రెండు ఇట్లు నడిపించవచ్చు.
రోజు ఎంత ప్రొడక్షన్ ఉండే అవకాశం ఉంటుంది? ఎన్ని లీటర్లు వస్తుంది?
ముప్పై ఇరవై ఐదు నుంచి ముప్పై లీటర్లు వస్తుంది. ఇప్పుడు మనం నువ్వులు వేసినాము, నువ్వులు కొంచెం తక్కువ వస్తుంది, పల్లి కొంచెం ఎక్కువ వస్తుంది.
ఇరవై ఐదు. అవును. ఉమ్. ఓవరాల్గా ఇరవై ఐదు నుండి ముప్పై లీటర్ల ప్రొడక్షన్ తీసుకుంటారు రోజు.
ముప్పై లీటర్లు తీయచ్చు తీయచ్చు.
ఇది మార్కెటింగ్ ఎక్కడ చేసుకుంటారు?
ఇది మార్కెటింగ్ ఇక్కడికే వస్తారు కొంతమంది, చాలామంది ఇక్కడికే వస్తారు.
ఉమ్.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు గాను మిగతాది మా షాప్ ఉంది, ఇదే ఇప్పుడు ముందు చెప్పిన కదా అల్యూమినియం గ్లాస్ షాప్, ఆ షాప్లోనే పెట్టాము.
అవును. ఉమ్.
ఇది కుషాయిగూడలో ఉంది.
ఉమ్.
కుషాయిగూడలో జేజవాన్ colony, Saket road, Saket to Dammaiguda road, ఆ రోడ్లో ఉంది మాది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ షాప్లో పెట్టి షాప్ నుంచి ఆంధ్రాకి, మహారాష్ట్ర, కర్ణాటక ఇటు పంపిస్తాం.
ఉమ్. సో ఇప్పుడున్న వాళ్ళకి ఈ గానుగ నూనెల గురించి తెలుసా? ఏ- ఏమైనా అవేర్నెస్ వస్తుందా?
ఇప్పుడున్న వాళ్ళకి యూట్యూబ్లో ఈ టీవీ వాళ్ళు కొంచెం అవగాహన కల్పించి ప్రస్తుతంకైతే బాగానే తీసుకుంటారు సార్.
ఉమ్.
ఇది రేట్ ఎక్కువైనా కానీ కస్టమర్ కూడా రేట్ ఎక్కువైనా కానీ నాకు ఆరోగ్యం కావాలని చాలామంది ఆలోచన ఆలోచన చేసిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వాళ్ళకి ఈ గానుగలు ఏడున్నాయి అనేది తెలుస్తలేదు.
ఉమ్.
మెయిన్ మేము గానుగ పెట్టుకునే వాళ్ళం కూడా మొత్తం మన ఏపీలో మన దగ్గర కలిసి నూట ఇరవై గానుగలు ఉన్నాయి ప్రస్తుతానికి.
ఉమ్. అంతే. ఉమ్.
ఇంకా పెంచే అవకాశం ఉంది. ప్రస్తుతానికి నూట ఇరవై గానుగలు ఉన్నాయి.
ఉమ్.
కానీ కొంతమందికి గిరాకీ లేదు, అంటే వాళ్ళు ఏడున్నారో కస్టమర్కు తెలియట్లేదు.
ఉమ్. తెలియట్లేదు, కస్టమర్కి తెలియట్లేదు అసలు. ఆ, అంటే సిటీలో వదిలిపెడదాము, చిన్న చిన్న విలేజ్లలో కూడా గానుగ నూనె అంటే గానుగ నూనె అంటే ఏంటి అని అడిగే పరిస్థితి ఉంది ఇప్పుడు.
అవున్నది ఉన్నది.
అంటే అసలు ఏంటి ఆ గానుగ నూనె అంటే గానుగ చెట్ల నుండి వస్తుందా అని అడుగుతున్నారు కొంతమంది.
అవునవును.
ఉమ్.
ఫస్ట్ గానుగ నూనె అంటే ఏందని అడుగుతురు.
అన్న ఆ.
గానుగ అంటే ఒక మిషను, మిషన్ అంటే ఒక అది పరికరం, మిషన్ అనేవాళ్ళు పరికరం అనాలి.
ఉమ్. పరికరం. ఉమ్.
గానుగ అంటే ఒక పరికరం, దాన్ని ఎద్దుతో దింపి నూనె తీసేదాన్ని గానుగ నూనె అంటారు.
ఉమ్. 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 అంటే ఇప్పుడు ఎద్దుకు బదులు దీనికి బదులు ఏదన్నా ట్రాక్టర్ లాగంటే కానీ వేరే దాన్ని తిప్పొచ్చు కదా.
తిప్పొచ్చు కానీ స్పీడ్ ఎక్కువ అవుతుంది ఒకటి.
ఉమ్.
రెండోది ఏంటంటే దీని పేరే ఎద్దు గానుగ.
ఉమ్.
పేరు ఎద్దు గానుగ పెట్టినప్పుడు మిషన్ ఎందుకు?
ఉమ్.
ఎద్దులు మళ్ళీ మళ్ళీ ఎద్దులు కూడా సాకాలి కదా మనం.
అవును.
ఇప్పుడు నేను రైతును, పాడి పంట అంటాం, మన దగ్గర పాడి కంపల్సరీ ఉండాల్సిందే కదా.
ఉమ్. ఉమ్. ఉండాలి.
అందుకనే ఎద్దును కాపాడుకుంటాము.
ఉమ్.
అసలు మేము మా సంకల్పం ఏంటంటే నలభై ఎడ్లను సాదాలని మా మా సంకల్పం ఉంది.
ఉమ్.
ఇంకా ముందు ముందు వేస్తాము. ఇప్పుడైతే నా దగ్గర ఆరు ఎడ్లు ఉన్నాయి.
అంటే మార్కెట్లో వంద నుండి నూట యాభై రూపాయల మధ్యలో లీటరు ఆయిల్ దొరుకుద్ది.
అవును
మన కాడ ఐదు వందల రూపాయల లీటర్ ఆయిల్.
అవును
సో వంద రూపాయలు పెట్టి వంద నుండి నూట యాభై రూపాయలు పెట్టి కొనడానికే ఎక్కువ ఇష్టపడతారు కదా జనాలు.
అవును సార్, ఎక్కువ ఇష్టపడతారు. కానీ ఇది ఆరోగ్యాన్ని ఇస్తుంది, అది అనారోగ్యాన్ని ఇస్తుంది.
ఆరోగ్యాన్ని ఇస్తుంది, అది అనారోగ్యాన్ని ఇస్తుంది.
అనారోగ్యాన్ని ఇస్తుంది. ఇదేమో ఇది తింటే ఆరోగ్యం ఉంటారు, అది తింటే అనారోగ్యం పాలవుతారు, తొందరగా హార్ట్ అటాక్లు వస్తాయి. ఇది కంపల్సరీ, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది మీరు గానుగ నూనెనే కాదు, మిషన్ నూనె తిన్నా సరే, కానీ ప్యాకెట్ నూనె రిఫైండ్ ఆయిల్ మాత్రం వాడొద్దని మేము చెప్తాం. అవును,
సాధారణ వ్యక్తులకు సాధ్యం కాదు కదా ఐదు వందల రూపాయలు పెట్టడం లీటర్కి.
సాధారణ వ్యక్తులకు సాధ్యం కాకపోతే ఇప్పుడు రైతులు ఉన్నారు ఊర్లలో, ఊర్లలో మొత్తం రైతు కుటుంబాలే. మీ ఇంటి మందము ఒక్క మాడి వేసుకోండి, మాలాంటి వాళ్ళు ఉన్నాం పట్టిస్తాం, మీరు వాడుకోవచ్చు కదా,
స్వయంగా వాళ్ళే వ్యవసాయం చేసి పల్లీలు కానీ ఇవేమైనా పండించుకోండి,
పండించుకోండి పండించుకోండి మీరే స్వయంగా మందు లేకుండా.
ఆర్గానిక్గా చేసుకోండి.
ఇప్పుడు ఊరు అనగానే రైతు కుటుంబం, సిటీ అనగానే అది ఉద్యోగం.
అవును అవును
ఊర్లో అది పంట పండించుకుంటే ఏమవుతుంది, పండించుకోవచ్చు కదా.
అవును అవును.
పండించుకొని తీసుకురండి, మేము ఉన్నాం పట్టిస్తాం. నాలాంటి వాళ్ళు ఇంకా యాభై మంది ఉన్నారు, పట్టిస్తారు వాళ్ళు అని మా అభిప్రాయం.
అయితే మీరు ఐదు వందల కంటే తక్కువ అమ్మితే మీకు వర్కౌట్ కాదు కాదు కంపెనీడు నూట యాభై రూపాయలకు అమ్ముతాడు, దాంట్లోనే స్పెషల్ డిస్కౌంట్లు పెడతాడు.
వర్కౌట్ కాదు. అవును,
ఆయనకి ఎట్లా సాధ్యమవుతుంది?
అది నూనెనే కాదు అంటున్నాం కదా, అది నూనెనే కాదు.
అది నూనెనే కాదంటారు.
సాధ్యం. ఇప్పుడు మీరు అంత తక్కువ రేట్ అయితే చింతగింజలు కూడా రావు సార్ ఆ రేట్కి.
సుధాకర్ గారు ఇది చెప్పండి, ఒక్క కేజీ ఆయిల్ రావాలంటే ఎన్ని కేజీల పల్లీలు పడుతున్నాయి?
మూడు కిలోల పల్లీలు పడతాయి సార్.
మూడు కేజీల పల్లీలు పడుతున్నాయి. ఒక కేజీ పల్లి మార్కెట్లో ఎంత ఉంది హోల్సేల్లో?
ప్రస్తుతానికి నూట ఇరవై ఐదు రూపాయలు.
నూట ఇరవై ఐదు రూపాయలు. నూట ఇరవై ఐదు ఇంటూ మూడు, మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
మూడు డెబ్బై ఐదు రూపాయలు
సో ఒక మూడు కేజీల పల్లీలు పడితే ఒక్క కేజీ ఆయిల్ వస్తుందా?
ఒక్క లీటర్ ఆయిల్ వస్తుంది.
సో మీకు అవి ఇది తయారు చేసినందుకు ఎంత ఖర్చు అవుతుంది? లేబర్కి కావచ్చు, ఆవుకు కావచ్చు, ఓవరాల్ సెటప్కి.
అంటే నేను ఒక షిఫ్ట్కి అంటాను, ఒక షిఫ్ట్కు ఎద్దు ఖర్చు మనిషి ఖర్చు ఒక నూట యాభై రూపాయలు.
సో ఒక యాభై రూపాయలు వేసుకుందాం. యాభై రూపాయలు బాటిల్కి, గా లీటర్కి, ఒక బాటిల్కి ఓవరాల్గా ఒక నాలుగు నుండి నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది.
లీటర్స్ లీటర్కి అంటున్నాను, లీటర్కి యాభై రూపాయలు. ఒక బాటిల్కి ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పడుతుంది, యాభై రూపాయలు ఖర్చు అవుతుంది.
నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది మీకు ఇలా తయారు చేస్తే. ఒక యాభై రూపాయలు చూసుకొని మీకు కస్టమర్కి ఇస్తారు.
చూసుకొని మేము వేయాల్సి వస్తుంది.
ఓవరాల్గా ఐదు వందలకి మీకు ఒక లీటర్ నూనె తయారు కావడానికి ఒక నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అయితే ఐదు వందల రూపాయలకి ఇస్తున్నారు.
అంతే.
మార్కెట్లో నూట యాభై రూపాయలకు దొరుకుతుంది. సో ఎట్లా సాధ్యమవుతుంది? అదే ఆ డౌట్ బాగా అందరికీ ఉంది, దాని గురించి చెప్పండి.
మార్కెట్లో అమ్మే నూనె అసలు నూనెనే కాదు.
నూనెనే కాదు.
ముందు నేను ఫస్ట్ నుంచి చెప్తున్నా, అది నూనెనే కాదు, అది పెట్రోలియం బై ప్రోడక్ట్.
అవును.
రెండోది చికెన్ వేస్ట్. చికెన్ వేస్ట్ ఉంటుంది కదండి, చికెన్ మన దగ్గర చాలా చికెన్ సెంటర్లు ఉన్నాయి.
ఉమ్.
చికెన్ వేస్ట్ అది రాత్రి కాగానే ఒక బులేరో వాహనం వస్తుంది, అదంతా తీసుకొని ఒక పెద్ద బాయిలర్లో వేసి దాన్ని నూనె తీసి జంతువుల వేస్ట్ నూనె తీసి ఇది కలుపుతారు, అందులో మిక్సింగ్ చేస్తారు.
ఉమ్. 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 ఉమ్.
కంపెనోడు ఇచ్చేటప్పుడు మంచిదే ఇవ్వచ్చు, కానీ మధ్యలో బ్రోకర్లు దీన్ని మీరు ఆ వీడియోలలో కూడా చూసుంటారు, మధ్యలో బ్రోకర్లే దీన్ని ఖరాబ్ చేస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఇంకోటి కంపెనీకి వచ్చేది కూడా అంత తక్కువ రాదు, వాళ్ళు ఎట్లా అమ్ముతున్నారో వాళ్ళకే తెలవాలి, కస్టమర్లకే
ఉమ్. ఉమ్. ఇ- ఇంత పెద్ద వ్యవస్థ ఉందండి, అంటే ఒక ప్రభుత్వం ఉంటుంది, దానికి సంబంధించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఉంటున్నారు.
అధికారులు ఉంటారు.
సో దీన్ని ఇంత ఆ, అంటే ఆ, ఈ చికెన్ వేస్ట్ కానీ వీటన్నిటితో తయారు చేస్తుంటే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా చూస్తుంటారు కదా, దానికి సర్టిఫికేట్ ఉంటుంది, ఐఎస్ఓ మార్క్ ఉంటుంది, ఇవన్నీ ఉన్నాక అది కల్తీ అంత మోసం అని ఎలా చెప్పగలుగుతాం మనం?
ఇక అంటే మేము రైతులం సార్, మేము అంత లోపటి పోలేము.
ఉమ్. కాకపోతే మీకు మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు అవుతుంది జెన్యున్గా ఆయిల్ తీస్తే మాత్రం,
ఖర్చు అవుతుంది. జెన్యున్గా ఆయిల్ తీస్తే ఆ ఖర్చు వస్తుంది కంపల్సరీ, రాదు,
అంతకంటే తక్కువ అయితే రాదు అసలు. సో అది ఎలా ఇస్తారు అనేది వాళ్ళకే తెలుసు అంటారు.
వాళ్ళకే తెలుసు.
ఉమ్. పైన దేవునికి తెలుసు, కింద కంపెనీ వానికి తెలుసు.
అంటే ప్రాంతాలను బట్టి ఉంటుంది ఇది.
ఉమ్.
ఇప్పుడు మా మా ప్రాంతము కొంచెం పల్లి పండేదానికి దూరం ఉంటుంది, హైదరాబాద్కు దగ్గర పల్లి పండే ప్రాంతాలకు కొంచెం దూరం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
పల్లి పండే ప్రాంతాలకు మిల్లు అక్కడనే ఉంటుంది, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్లు పడాయి కాబట్టి పల్లి అమ్మే వాళ్ళు కొంచెం తక్కువకే అమ్ముతారు.
ఉమ్.
పల్లి పండే ప్రాంతాల వాళ్ళు కొంచెం తక్కువకే అమ్ముతారు.
ఉమ్.
ఇప్పుడు సిద్దిపేట ఉంది, మహబూబ్ నగర్ ఉంది, నల్గొండ ఉంది, అక్కడ పల్లి పండే ప్రాంతాలు అవి.
ఉమ్. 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 ఉమ్.
వాళ్ళ దగ్గరనే పల్లీలు దొరుకుతాయి కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువకి అమ్మే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్. తక్కువ అమ్ముకున్నా ఓకే. ఎక్కడ నుండి తెస్తారు పల్లీలు? మీరే తయారు చేస్తారు.
మాకైతే సంగారెడ్డి నుంచి వస్తాయి.
ఉమ్. ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి, గాజు బాటిల్స్ ఉంటాయి.
అవును,
సో దీనికి దానికి ఏంటి తేడా అసలు?
ప్లాస్టిక్ బాటిల్ రెండు రూపాయలకు వస్తుంది, గాజు బాటిల్ నలభై రూపాయలు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
ప్లాస్టిక్ బాటిల్లో మనం చేసేదే ఔషధం, మనం తయారు చేసేదే ఔషధం.
అవును. ఉమ్.
ఈ ఔషధాన్ని తీసుకుపోయి మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్ వేసి దాన్ని ఖరాబ్ చేయడం ఎందుకు?
ఉమ్. ఉమ్.
ఫస్ట్ మనం గానుగల వాళ్ళే ఆలోచించాలి ఆ విషయం.
ఉమ్.
మీరు పట్టి మీరు కస్టమర్లకు ఇచ్చేదే ఔషధం, ఒక ఔషధ గుణాలు కలిగిన ఒక నూనె.
ఔషధం. అవును. అవును.
ఈ నూనెను మీరు ప్లాస్టిక్లో వేసి మళ్ళీ నానో పార్టికల్ యాడ్ చేయడం ఎందుకు?
ఉమ్.
ప్లాస్టిక్కి నూనెకు అసలు పడదు.
ఉమ్.
పడనప్పుడు మనం ప్లాస్టిక్ దానికి ఎంటర్ చేయడమే తప్పు.
ఉమ్.
మనం గా ఎద్దు గానుగల వాళ్ళకు ఎద్దు గానుగల వాళ్ళు ప్లాస్టిక్ యాడ్ చేయడమే తప్పు.
ఉమ్. నేను ఆ బోర్డు చూశాను, ప్లాస్టిక్ మాంసాహారం లోపలికి అనుమతి లేదు.
మాంసాహారం అనుమతి లేదు. అవును, గజ్వెల్లి.
ఉమ్. ఎనిమిది లక్షలు పెట్టి ఎనిమిది లక్షలు పెట్టి ఈ రంగంలోకి వచ్చారు.
అవును,
వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నేను వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది.
మూడు సంవత్సరాలు అయింది. మీరు పెట్టిన పెట్టుబడి వచ్చిందండి?
పెట్టిన పెట్టుబడి రాదు సార్, ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేయొద్దు దాన్ని.
ఉమ్. ఉమ్.
దీంట్లో ఒక గానుగా పెట్టినామంటే దీంట్లో పెట్టిన పెట్టుబడి ఎక్స్పెక్ట్ చేయొద్దు, అట్లానే దిగాలి.
ఉమ్. ఉమ్. ఏం ఆశించి ఈ రంగంలోకి రావాలి?
ఆరోగ్యం,
ఆరోగ్యం ఆశ అంటే మీతో పాటు ప్రజలు కూడా.
నలుగురు, మేము ఒక నలుగురిని ఆరోగ్యంగా ఉంచాలి.
ఉమ్. ఇది అంటే ఒకటే చెట్టు నుండి వచ్చిన మానునా ఇది?
మాను ఒక్కటే చెట్టు నుండి వచ్చిన మాను, సగమేమో ఇప్పుడు పైకి ఎంత ఉందో లోపలికి అంత ఉంటుంది,
ఉమ్. ఉమ్. ఇది భూమిలోకి.
భూమిలోకి అంటే కదలొద్దు కదా, భూమిలోకి అంత ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
సగం పైకి ఉంటుంది.
సగం పైకి ఉంటుంది.
అయితే దీంట్లో తయారైన ఆయిల్ని తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఎండకు పెట్టుకున్న తర్వాత
ఎండకు పెట్టి, ఎండకు పెట్టిన తర్వాత మూడు రోజులు ఎండకు పెడతాం. మూడు రోజులు ఎండకు ఎందుకు పెడతాం అంటే ఎండ నుంచి మన సూర్యరశ్మి నుంచి కొన్ని ఔషధ గుణాలు నూనెలో ఆడవుతాయి.
మూడు రోజులు ఎండ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది మా గురువులు చెప్పారు. నూనెలో ఆడవుతుంది. దాని తర్వాత మనము మూడు రోజులు ఎండకు పెడితే మడ్డ అంతా కిందికి పోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కిందికి పోయి క్లియర్గా కనిపిస్తుంది అనమాట నూనె.
ఉమ్,
ఏది ఇది సహజ సిద్ధంగా ఫిల్టర్ చేసింది అట్లా.
ఉమ్. రైట్ రైట్ సుధాకర్ గారు, రైట్. నాలుగు ఫీట్లు కిందికి ఉంటుంది, పైకి నాలుగు ఫీట్లు ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా ఎద్దుతో ఎద్దు తిరగడం ద్వారా దీంట్లో నుండి దీంట్లో ఆయిల్ తయారవుతుంది. దీంట్లో ఒక్క షిఫ్ట్కి పన్నెండు కేజీల పల్లీలు పోస్తే ఐదు లీటర్ల నూనె తయారవుతుందని చెప్తున్నారు. ఒక్క లీటర్కి నూనె ఐదు వందల రూపాయలు ఇక్కడ సేల్ చేస్తామని చెప్పేసి సుధాకర్ చెప్తున్నారు. అంటే ఎద్దు గానుగ నూనె తీసుకోవడం వల్ల ప్రజల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మార్కెట్లో దొరికే నూనెలు అసలు అవి నూనెలే కావని చెప్పేసి సుధాకర్ చెప్తున్నారు. అంటే నూనెలు అవి ఎలా తయారు చేస్తారన్న అంశానికి నేను వెళ్ళను, కానీ అవి ఆరోగ్యానికి అంత మంచిది కాదని చెప్పేసి అయితే సుధాకర్ చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. దాను తను సుమారుగా మూడు సంవత్సరాల నుండి ఇదే ఫీల్డ్లో ఉన్నారు. తను ఎనిమిది లక్షలతో ఈ ఫీల్డ్ స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంటే లాభాల కోసం అయితే కాదు, నేను పెట్టిన పెట్టుబడి వచ్చిందని అని మనం అడిగితే లాభాల కోసం ఈ రంగంలోకి రాలేను, ఆరోగ్యం కోసమే ఈ రంగంలోకి వచ్చామని చెప్పేసి సుధాకర్ చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది.